పిల్లల భవిష్యత్తు అభివృద్ధి కోసం గురువారం పరిహారం అండి. పిల్లల భవిష్యత్తులో అభివృద్ధి కోసం పిల్లలతో గణపతి, సరస్వతి పూజ, సూర్య నమస్కారాలు, హయగ్రీవ స్తోత్రాలు చేయిస్తూ ఉండాలి. అదే పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం వారు క్రమశిక్షణతో మంచి అలవాట్లు, ఆలోచన, విద్యా బుద్ధి కోసం తల్లిదండ్రులు దక్షిణామూర్తిని ఆరాధించాలండి. ముఖ్యంగా గురువారం రోజున శివాలయంలో పసుపు రంగు వస్త్రం పైన బియ్యం పిండితో 2 చిన్న ప్రమిదలు పెట్టి నేతి దీపాలు పెట్టి దక్షిణామూర్తి స్తోత్రం చేయాలి. నానబెట్టిన పచ్చిశనగలు దండ మూర్తికి వేయాలి. 9 దర్శనాలు చేయాలి. ఇలా 9 గురువారాలు చేయాలండి. కాలేజీ సీట్స్ కోసం, వీసాల కోసం, ఉద్యోగం కోసం. అలాగే పిల్లల మొండితనంతో ఇబ్బంది పెడితే తల్లిదండ్రులు ఇలా చేస్తే వారిలో మార్పు వస్తుందండి. పిల్లల కోసం తల్లి ఈ పూజ చేయవచ్చు. ఎవరి కోసం చేస్తారో వారి షర్ట్ భుజాన వేసుకొని ఈ పూజ చేయాల్సి ఉంటుందండి. అలాగే 9 గురువారాలు కొబ్బరి చిప్పలతో దీపారాధన చేయండి. నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించడం, కుక్కకు చపాతీలు పెట్టడం వల్ల ఉద్యోగంలో ఆటంకాలు తొలగిపోతాయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అవకాశం వస్తుంది. ప్రమోషన్స్ ఆటంకాలు తొలగిపోతాయి. రాబోయే గండాలు తప్పుతాయి. పిల్లల యొక్క మానసిక ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇది వ్యాపార సమస్యలను కూడా తీరుస్తుంది. ఇలా చేయడం ఖర్చు లేదా శ్రమ లేదు. నమ్మకంతో భక్తితో ఈ విధంగా చేయండి. ఎంతోమంది గొప్ప ఫలితాన్ని ఇచ్చింది. దత్తపారాయణం చేయడం వల్ల దత్త ప్రదర్శన, దత్తాత్రేయ స్తోత్రం, పాలు నైవేద్యం పెట్టి చేయడం వలన అనేక కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గురువారానికి లక్ష్మీవారం అని కూడా పేరు. గురువారం అనుగ్రహం వల్ల, ఆరాధన వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గురువారం గోపూజ అనేది చాలా విశేషమైందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.